పొద్దుగాల తింటారు ఎందుకన్నా?
నిన్ను అడిగింది వాళ్ళే.
ఏమడిగిను ఫేమస్ కావా మరి?
ఏం కాదు, చాలా అయిన కాడికి.
ఆగిపోయింది ఇక. Nithya Sri and Manju vlog channel అయితే అస్సలు ముందుకు వెళ్తలేదు. ఇక ఫేమస్ కావడం కంటే ఆగిపోవడం బెటర్ అని ఫిక్స్ అయ్యిండు మా ఆయన అయితే.
ఇంకా నా వల్ల కాదు.
ఇంకో ఛానల్ పెట్టుకో, తేజశ్రీ అండ్ మేఘనా వ్లాగ్స్.
ఉన్నాయి తీసేయవలసిందే కానీ ఇక మళ్ళీ కొత్తగా అంటే ఇక నా వల్ల కాదు.
తీసేస్తావా?
తీసేద్దాం అనుకుంటున్నా ఒక ఛానల్, మరి లేకపోతే వీడియోలు పెట్టలేకపోతున్నా.
ఎస్ఎం తీసే.
లేకపోతేనేమో ఒక దాంట్లోనేమో లాంగ్ వీడియో తీసి షార్ట్ వీడియోలు ఆపేద్దాం అనుకుంటున్నా. ఛాలెంజ్ అట్లా ఏ నోటి చేద్దాం అనుకుంటున్నా అలా.